అందరికీ జై శ్రీరామ్. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఇప్పుడు మీరు చూస్తున్నది ధర్మవరం సిద్దయ్యగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పునర్నిర్మాణంలో మూడవ భాగం. అంటే మీకు ఇది మూడో వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఒకటి భూమి పూజ అప్పటిది, రెండు అక్కడ మెయిన్ పునాది వేసిండేది, ఇప్పుడు మూడోది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ 4 స్టెప్స్ 5 స్టెప్స్ దాకా గుడి రెడీ అయిందనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు చూపించేది అదే అనమాట. అక్కడ వచ్చి ఇప్పటికి 5 స్టెప్స్ అయిందనమాట రెడీ ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అక్కడ పని వాళ్ళు అందరూ కూడా పని చేస్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడే రాళ్ళు ఇక్కడే తెచ్చి ఇక్కడే డిజైన్స్తో పాటు మొత్తం ఇదిగోండి చూస్తున్నారు కదా, వీళ్ళంతా పని వాళ్ళు అనమాట. భోజనానికి రెస్ట్ తీసుకున్నారు, కొంతమంది పని చేస్తున్నారు. ఇప్పటికి మొత్తం టోటల్ 4-5 స్టెప్స్ అయిందనమాట మన ధర్మవరం సిద్దయ్యగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట ఇది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా చూడండి రాళ్ళు ఎలా పేర్చి కాంక్రీట్ పోసి, ఎప్పుడైనా చూడకపోతే అని చాలామందికి తెలిసినదు ఎలా కడతారు అని. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాగా ఇప్పటికి 5 స్టెప్స్ రెడీ అయిందనమాట. అదిగోండి డిజైన్స్తో పాటు ఇక్కడే రెడీ చేయించి మరి అక్కడే కడుతున్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మధ్యలో గ్యాప్ వస్తే కంకర పోచేస్తారు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ధర్మవరం సిద్దయ్యగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పునర్నిర్మాణంలో మూడవ పార్ట్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.